10 ఏళ్ల కాలం పాటు కేసీఆర్ని చూసిర్రు, ఈ 2 ఏళ్ల కాలం పాటు కాంగ్రెస్ పార్టీని చూసిర్రు. సో ఇక్కడ ఎక్కడో గ్యాప్ ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ గ్యాప్లోకి ఎందుకు bjp ఎంటర్ అవ్వట్లేదు? అంటే నిరుద్యోగుల పేరు చెప్పుకోనో లేకపోతే ఇతర సమస్యల పేరు చెప్పుకోనో bjp కూడా రాజకీయం చేసే అవకాశం ఉంది కదా, ఎందుకు ఇంకా bjp నాయకులు ఇక్కడ యాక్టివ్గా అనిపించట్లేదు?
అంటే నేను ఒకటి రాము ఏం చెప్తానంటే, bjp వాళ్ళది ఒక సిద్ధాంతమైనటువంటి వ్యవస్థ ఉంటుంది, ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది, చాప కింద నీరులాగా వ్యవహరిస్తుంది. అర్థమైందా? ఇప్పుడు వీళ్ళలాగా ముక్కలు తింటున్నామని బొక్కలు మెడకేసుకొని తిరిగే సిద్ధాంతం బీజేపీకి ఉండదు. సో రెండోది ఏంటంటే ఒక వ్యక్తిగా bjp ఎప్పుడు పోదు. bjp క్లారిటీగా ఎప్పుడు కొట్టాలనో, ఎప్పుడు దించాలనో, ఎప్పుడు పెట్టాలనో రెండు విషయం దానికి ఒక స్పష్టత ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. ఇప్పుడు తాడు బొంగరం లేనిలాగా రేవంత్ రెడ్డి కాక ఎప్పటికేం మాట్లాడతాడో ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు, లేకపోతే కేటీఆర్ లాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేంత ఫ్రీడమ్ బీజేపీలో ఉండదు. బీజేపీకి ఒక పద్ధతి, ఒక పాలసీ, ఒక వ్యవస్థ ఉంటుంది. అరే bjp కోసం ఆర్ఎస్ఎస్ లాంటి వాళ్ళు కావచ్చు, bjp కోసం త్యాగాలు చేసి వాళ్ళ జీవితాన్ని మొత్తం కూడా త్యాగం చేసినటువంటి మహాయోధులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ జీవితమే, వాళ్ళ పెళ్లి లేదు, వాళ్ళకి ఫుడ్ ఉండదు సరిగ్గా, రోడ్ల మీద పడుకొని ఎక్కడ ఉండమంటే అక్కడ అట్లా అంత సేవ చేసేటోళ్ళు ఉంటారు. సో నిరుద్యోగాల అంశంలో కూడా bjp ఫైట్ చేసింది, కానీ వ్యక్తిగత ఇమేజ్ అనేది వ్యక్తిగత పేరు తెచ్చుకోలేకపోయింది అనేది నాకైతే అనిపిస్తుంది. వాళ్ళు ఫైట్ చేసినట్టు ఏమైనా bjp వాళ్ళు ఒక్కసారి ముట్టడి చేయమను, నీ ఏమో టీజీపీఎస్సీ ఆఫీస్ ఉంటుందా, సచివాలయం ఉంటుందా? అరే బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా సచివాలయం దగ్గర రాలేదా?
అవును.
మనం నువ్వు ఉన్నావు కదా సాక్షి.
యా.
సో ఎందుకు చేయలేదు? ఒక కేంద్ర మంత్రి అయ్యిండు కూడా ఇక్కడ దాకా వచ్చిండు. సో బీజేపీలో ఎందుకు ఫైట్ చేయట్లేదు చెప్పు?
ఇప్పుడు
కాకపోతే ఏముందంటే ఇలా దొంగ పార్టీలాగా కాంగ్రెస్ లాగా పేరు తెచ్చుకొని నిరుద్యోగులు రెచ్చగొడితే బీజేపీకి ఉండదు. కాంగ్రెస్ ఏంటంటే రెచ్చగొడతాం. రియాజ్ అనేటువంటి దొంగగాడు ఎంత రెచ్చగొట్టిండు, రియాజ్ అనేటువంటి బస్సు యాత్ర చేసిండు, ఆ యాత్ర చేసిండు, ఈ యాత్ర చేసిండు, దొంగ నా కొడుకు వాడు అని నిరుద్యోగులు అంటారు. నేను అనట్లే. చనగాని దయాకర్ గాడు నిరుద్యోగ వాడు దొంగ, మానవతారాయ్ దొంగ అని నిరుద్యోగులు తిడుతున్నారు. కామెంట్లు చూడరి, దొంగ నా కొడుకులు రెచ్చగొట్టినట్టు bjp అట్లా రెచ్చగొట్టదు.
యా.
కొంచెం ఒక పాలసీ ప్రకారం పోయింది, ఒక వే ప్రకారం పోయింది. సో ఇంకా 3 ఏళ్ళు ఉంది, ఏమవుతుంది వీళ్ళతోని ఫైట్ ఇంకా వచ్చాడు చేయాల్సి వస్తుంది.
ఇప్పుడు bjp వాళ్ళు ఇప్పుడు ఎవరైతే పెద్ద పెద్ద నాయకులు అని చెప్పుకుంటా ఉన్నారో అధ్యక్ష పదవి కోసం కొట్లాడుతూ ఉన్నారు. నిరుద్యోగ పక్షాన కొట్లాడితే నిరుద్యోగులు వాళ్ళ వైపు చూసే అవకాశం ఉంటుంది. ఈ అధ్యక్ష పదవి కోసం అయితే వీళ్ళు కొట్లాడుతూ ఉన్నారు. అరే నిజంగా రాష్ట్రంలో నాకు పేరు ఉంది, అధ్యక్ష పదవి వీళ్ళకి ఇస్తే బాగుంటుంది, పార్టీ కూడా ఒక నిర్ణయానికి వస్తుంది కదా.
రాము, బీజేపీలో మాకు కావాలి, నేను ఎమ్మెల్యే కావాలి, నేను సీఎంని కావాలి, నాకు పార్టీ అధ్యక్షుడు కావాలని పోయి ఆ bjp నేషనల్ ఆఫీస్ ముందు మామ నిరాహార దీక్ష చేసినా ఎవరికి ఇయ్యరు. బీజేపీకి ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, బీజేపీకి ఇక్కడ ఒక పద్ధతి ఉంటుంది. ఎవరికి ఇవ్వాలనేది వాళ్ళు ఎప్పుడు ఏం చేయాలనేది అమిత్ షా, మోడీ వాళ్ళు పార్టీ సెంట్రల్ ప్రెసిడెంట్ వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. సో నిరుద్యోగుల పక్షాన కొట్లాడట్లేదని చెప్పేసి అంటుండడంలో నేనేమంటున్నానంటే వాళ్ళు కూడా బీజేపీలు కూడా ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ని చూసారు, నువ్వు చూడు ఎంత దుర్మార్గం అంటే బీఆర్ఎస్ రాజకీయాలు ఎంత దుర్మార్గం అంటే మొన్న కొంతమంది పాపం నిరుద్యోగుల్ని రెచ్చగొట్టి అసలు మురళీ ముదిరాజ్ చావు కారణమైనటువంటి వాళ్ళు, బోడ సునీల్ నాయక్ చావు కారణమైనటువంటి వాళ్ళు, అనిల్ అనేట ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రబలిక ఎంతో మంది నిరుద్యోగులు చావు కారణమైనటువంటి వాళ్ళు అదే స్టేజ్ మీద కూర్చొని మన ఇందిరా పార్క్ దగ్గర బీజేపీ వాళ్ళ మీద రెచ్చగొడతారు నిరుద్యోగుల్ని.
ప్రబలిక. యా.
అసలు 46 జీవో, సార్ 46 జీవోలు అనేది ఆందోళన ఉన్నది, కానీ అసలు 46 బాధితులు ఎవరిని చీల్చి చెండాలి, బట్టలు ఉడదీసి ఎవరిని కొట్టాలి? ఫస్ట్ బీఆర్ఎస్ను కొట్టాలి.
బీఆర్ఎస్
ఆడ ఎవడైతే ఏంది, రాకేష్ రెడ్డి రావచ్చు, ఇంకో రెడ్డి రావచ్చు, బీఆర్ఎస్ ప్రతినిధికి వచ్చినావా రాకేష్ రెడ్డికి వచ్చినావా, రాకేష్ రెడ్డికి వచ్చినట్టే బతికినావు, బీఆర్ఎస్ ప్రతినిధికి వచ్చినట్టే బట్టలు కూడా తీసి కొట్టుకుంటూ పోవాల్సిందే బీఆర్ఎస్ వాళ్ళని. 46 తీసుకొచ్చి వాళ్ళ మన ఆవేదన ఎంత, వాళ్ళ అద్భుతం ఎంత, వాళ్ళ ఉద్యమం ఎంత అద్భుతం తెలుసా, ఎంత క్వాలిటీ ఉద్యమం తెలుసా 46 జీవో వాళ్ళది. ప్రతిరోజు మన ఆవేదన గురవుతున్నారు వాళ్ళు, వాళ్ళు ఫిజికల్గా మెంటల్గా డిస్టర్బ్ అయిపోయినారు. ఇప్పుడు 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 వచ్చినా కూడా రేవంత్ రెడ్డి ఉద్యోగ నోటిఫికేషన్ ఇప్పుడు వేసినా కూడా వాళ్ళు ఉద్యోగం కొట్టలేరు, అంత ఇదైపోయినారు వాళ్ళు. అంటే సో అంత డ్యామేజ్ అయిపోయినారు.
ఓకే.
సో ఇవన్నీ ఇప్పుడు ఇట్లా నిరుద్యోగులు రెచ్చగొట్టకుండా పోతున్నారు కాబట్టి సో బీజేపీ కూడా తనకంటూ ఒక పాలసీ తీసుకొని న్యూ ప్రెసిడెంట్ లేడు కాబట్టి న్యూ ప్రెసిడెంట్ వస్తే దీని మీద ఒక స్పష్టత వస్తుంది. నిరుద్యోగ అంశాల మీద బండి సంజయ్ గారు ఫైట్ చేశారు. నెక్స్ట్ etela rajender లాంటి వాళ్ళు కూడా 100% దీని మీద ఫైట్ చేస్తారు. అది పెద్ద విషయమే కాదు.
దీక్ష కూర్చోవచ్చు కదా కీలక నేతలు నిరుద్యోగ సమస్య కోసం. నిరుద్యోగులు ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేసిన పరిస్థితి మనం చూసినాం. ఈటలను, బండి సంజయ్, లేకపోతే ఇంకో ఆయన ఇంకో ఆయన.
ఎందుకు కూర్చోడండి, ఎందుకు కూర్చోరు? అందరు కూర్చుంటారు. ఈటల రాజేందర్ గారు దీక్ష చేస్తారు, అవసరం ఉంటే అమర నిరాహార దీక్ష చేస్తారు నిరుద్యోగుల కోసం. అట్లా ఏముంటుంది, ఫైటింగ్ చేయడంలో బీజేపీ నేతల్ని మించిన వాళ్ళు ఉండరనేది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే 10 ఏళ్ళు మేము ఉద్యమం చేసినాం కాబట్టి, బీజేపీ వాళ్ళని దగ్గరంగా చూసినాం కాబట్టి ఎవరున్నారు నిరుద్యోగుల గురించి ఆ 10 ఏళ్ళ ఉద్యమ సమయంలో చేసిండంటారా? రేవంత్ రెడ్డి ఏ పార్టీ చేసిండు? టీడీపీలో సగం ఎత్తుకుండు, కాంగ్రెస్లో ఎత్తుకున్నదే లేదు. లాస్ట్ మూమెంట్లో నిరుద్యోగులను రెచ్చగొట్టిండు తప్ప రేవంత్ రెడ్డి పీకి కట్టలు కట్టింది ఏమీ లేదు. నిజంగా ఫైటింగ్ బీజేపీ చేసింది వాస్తవంగా. 10 ఏళ్ళు ఫైటింగ్ చేసింది, 10 ఏళ్ళు నిరుద్యోగులు నిజమైన ఫైటింగ్ చేశారు, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి తీసుకొని ఫైటింగ్ చేశారు.
ఓకే.
సో ఇప్పుడు చేయాల్సినటువంటి అవసరం అస్సలు ఇప్పుడు ఉన్నది ఏంటంటే కాంగ్రెస్ని గద్దె దించాలంటే మళ్ళీ నిరుద్యోగులు ఫైటింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మొదటిగా ఫైటింగ్ యుద్ధం అవసరం లేదు నాకైతే, నిరుద్యోగులకైతే. మీతో యుద్ధం పెట్టి మిమ్మల్ని కాలర్లు పట్టుకొని కొట్టాలి, మిమ్మల్ని ఏదో పిర్రలాయ కొట్టాలన్న ఉద్దేశం కాదు. ఫస్ట్ నోటిఫికేషన్ ఇవ్వండి, మళ్ళా ఆత్మహత్యలు తెలంగాణని చూపెట్టకండి. తెలంగాణ ఉద్యమంలో ఎంతమంది చనిపోయారో మీరు మళ్ళీ మీ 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 జీవితాలు మీరంతా కూడా ఆత్మహత్యలకి ప్రేరేపించే party Congress party.
Okay.
So మళ్ళీ ఈ నిరుద్యోగులని తాకట్టు పెట్టుకొని మళ్ళీ చావులను ప్రేరేపించే విధంగా, ఉద్యోగాలు లేకపోయే విధంగా ఇవన్నీ ఇట్లా ఇట్లా చేసే ప్రయత్నం చేయొద్దు అనేది నా విజ్ఞప్తి. ఇంకా లేదంటే నడి రోడ్ల బరి బత్తల బట్టలు కూడా తీసి కొట్టే రోజులు వస్తాయి కాంగ్రెస్ వాళ్ళని.
ఓకే.
వెరీ క్లియర్, నడి రోడ్డు మీద బట్టలు ఉడదీసి బరిబత్తలు కాంగ్రెస్ వాళ్ళని బాస్తారు. ఎవరు? నేను బాధను సుమా, నిరుద్యోగులు. ఎందుకంటే వాళ్ళ హక్కుదారులు భయ్, వాళ్ళు జవాబుదారులు, వాళ్ళు మీరు జవాబుదారులు. మీ మొక్కలకి కూడా వేసిండు ఓట్లు. మీరు ఇంకోసారి ఈసారి గెలువురి, నిరుద్యోగులతో పెట్టుకొని గెలువురి. మీకు దమ్ముంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే, ఇప్పుడు 2 ఏళ్ళు అయింది కదా, 18 నెలలు 2 సంవత్సరాలు అవుతుంది ఆల్మోస్ట్. రాజీనామా చేసిరండి, మరి రాజీనామా చేసిరండి.
ఓకే.
లేకపోతే మీ కాంగ్రెస్లో మీకు ఇంకోటి కూడా భయం ఉండొచ్చు, మీరు ఎట్లా గెలవని మీకు భయం ఉండొచ్చు. ఈ నిరుద్యోగుల ఉగ్ర రూపం చూడాలంటే మీరు బీఆర్ఎస్లో గెలిచినటువంటి మీ పార్టీలో అనైతికంగా జాయిన్ చేసుకున్నటువంటి వాళ్ళని రాజీనామా చేసి గెలిపిరి మీరు మొగోళ్ళు అయితే. అలా ఏ ఒక్కడు, అలా మీరు రాజీనామా చేపించి ఏ ఒక్కడు గెలిచిన మూతి మీసాలు తీసేసుకొని బజార్లో బట్టలు లేకుండా తిరుగుతాం మేము. మీతో దమ్ముందా? రాజీనామా చేపించే దమ్ముందా? గెలిపించుకునేంత దమ్ముందా?
ఓకే.
సో ఉగ్ర రూపం, నిరుద్యోగుల ఉగ్ర రూపం చూసే విధంగా నిరుద్యోగుల ఆక్రోశం చూస్తే మాత్రం రేవంత్ రెడ్డికి భారీ మూల్యమే. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ గతంలో ఉండేదట తెలంగాణలో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎట్లుంది? ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ గతంలో ఉండేదని చదువుకోవట్లే. ఇంకంటే పాఠ్యపుస్తకంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డితోనే కథమైంది, ఆ పార్టీ కూడా కథమైనది అనేది మళ్ళా తెలంగాణలో పాఠ్యపుస్తకాలు చేర్పించుకోవాల్సి వస్తుంది.